Hi friends, welcome to my channel Nihan's Garden. ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న ప్లాంట్స్ బాల్సమ్. వీటిని తెలుగులో చిలకముక్కు పూలని కూడా అంటారండి. వీటిని మన గార్డెన్లో కానీ పెరట్లో కానీ ఎలా పెంచుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది red colour multipetal balsam flowers అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇంత బ్లూమింగ్ మన మొక్కలకి రావాలంటే దానికి తగిన ఫర్టిలైజర్స్ కూడా మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. నేను ఈ ఫర్టిలైజర్స్ గురించి ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెడతానండి. మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా, అవి మొదలు నుంచి చివరి వరకు ఫ్లవర్ బ్లూమింగ్ అనేది ఎలా ఉందో. ఇలానే మీరు మీ గార్డెన్లో ఆర్ పెరట్లో పెంచుకోవచ్చు. ఇక్కడ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయి కదా ఈ ప్లాంట్కి. మనం ఇలా ఒక ప్లాంట్కి నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ రావాలి అంటే కొనల దగ్గర మొక్కకి పించ్ చేయాల్సి ఉంటుంది. ఇలా పించ్ చేయడం ద్వారా మల్టిపుల్ బ్రాంచెస్ ఫామ్ అయ్యి మొక్క అనేది గుబురుగా పెరిగి ఫ్లవర్ బూమింగ్ అనేది కూడా మనకు ఎక్కువగా పూస్తాయి. ఈ మొక్క యొక్క వాటరింగ్ విషయానికి వస్తే ఉదయం మరియు సాయంత్రం చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేయకపోతే మొక్క వాడిపోయే ప్రమాదం ఉంది. ఇలా మనం వాటర్ చేసుకోవడం ద్వారా ప్లాంట్ హెల్దీగా ఉండి మంచి బ్లూమింగ్ అనేది వస్తుంది. ఈ బర్డ్ సైజ్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి, చాలా సైజ్ కూడా చాలా బిగ్గా ఉంది. మొదల్లో ప్రతి చోట మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. సో ఫ్రెండ్స్, నేను చిలక ముక్కు పూల గురించి అంటే అదే బాల్సమ్ ఫ్లవర్స్ అండి, వీటి గురించి ఆల్రెడీ నేను నా ఛానల్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. మీరు తప్పకుండా ఆ వీడియో కూడా చూస్తారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో
మీకు నచ్చినట్టయితే so please like, share, subscribe to my channel.